రైతులకు యూరియా అందించిన కేంద్ర ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రైతులతో చెలగాటమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే. రైతులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి గారు వెంటనే. Down, down. Minister, down, down. Minister, down, down. Minister.
KCR ముద్దురా. జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! రైతులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. రైతులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. జై తెలంగాణ! జై తెలంగాణ!
జై తెలంగాణ. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో ఈ రైతులపై లేనిపోని హామీలు ఇచ్చి, సాధ్యం కాని హామీలు ఇచ్చి రైతులను నట్టేట ముంచిన చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఎందుకంటే నిన్నగాక మొన్న తెలంగాణ ప్రభుత్వంలో నంబర్ 2 అని చెప్పుకుంటున్న మంత్రి గారు మాట్లాడిన రైతులపై అనుచిత వ్యాఖ్యలు ఈ నియోజకవర్గానికే ఒక మచ్చలా మిగిలిపోతాయి. ఎందుకంటే రైతులకు యూరియా అవసరం లేదు, నాటకాల కోసం చెప్పులు లైన్లో పెట్టి మొత్తం యాక్షన్ చేస్తుర్రన్న పద్ధతిలో రైతులను కించపరిచిండు. ఒకసారి మంత్రి గారు ప్రతి గ్రామంలో చూడండి, నాటకాల కోసం, సోకుల కోసం రైతులు 4 గంటలకు పోయి పడిగాపులు కాస్తలేరు.
రెండు బస్తాల కోసం కుటుంబంలో భార్యాభర్తలు పోయి నిలబడితే ఒక్కొక్క బస్తా ఇచ్చి అది ఒక్కొక్కరు 7-8 ఎకరాలు వ్యవసాయం చేస్తే ఆ యూరియా సరిపోవడం లేదు. బుక్కేది కాదు, అది తాగేది కాదు. మీ అసమర్థత వల్ల, మీ క్యాబినెట్ అసమర్థత వల్ల ఆ యూరియాను సకాలంలో స్టాక్ పెట్టలేక రైతులను మోసం చేసిర్రు మీరు. మీరు వెంటనే ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి. మీరు ఆ పదవికి మీరు అనర్హులు. ఎందుకంటే పేరు గొప్ప ఊరుకు ఊరు దిబ్బ అన్నట్టుగా మీరు పేరు చెప్పుకోవడానికే పనిచేస్తున్నారు కానీ మీరు సకాలంలో రైతులకు న్యాయం చేసే పద్ధతిలో లేరు. రైతులకు 500 బోనస్ అంటారు, 2 లక్షల రుణమాఫీ అంటారు, కౌలు రైతుకు అంటారు, రైతు బీమా అంటారు. ఇవన్నిటికీ ఎగనామం పెట్టి ఒక్క మీరు రోజువారీ పబ్బం గడుపుకోవడానికి, బొంకడానికే సరిపోతుంది. మీరు పేపర్ల ముందు, టీవీల ముందు ప్రకటనలకే పరిమితం అవుతుర్రు. ఏమైనా కానీ ఒక బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రతిపక్షాలను కానీ కేసుల పాలు చేసి బ్లాక్మెయిల్ చేయడానికి అక్కరకత్తురు తప్ప మీ జేబులు నింపుకోవడానికి కానీ ఒక్క రైతుకు సమయానికి ఎరువులు అందించిన పాపాన పోలేదు. మీకు రానున్న ఎన్నికలలో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
బాగుపడదు, రైతు రాజ్యం బాగుపడదు. ఈరోజు రైతు అన్నమో రామచంద్ర అని పొద్దున 4 గంటలకి వచ్చి అక్కడ పడిగాపులు కాస్తుంటే ఈ రైతులకు యూరియా లేని ప్రభుత్వం ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే. అలనాడు కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పారు ఏమంటే, కాంగ్రెస్ పాలన వస్తే మళ్ళీ యూరియా కష్టాలు వస్తాయి, కరెంట్ కష్టాలు వస్తాయని చెప్పిండు. ఆయన చెప్పినట్టు అవుతుంది. ఇప్పటికైనా ప్రజలు మేల్కొల్పి స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టి టీఆర్ఎస్ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపారని రైతులను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను.
నెల రోజుల నుండి రైతులు యూరియా కొరకు ఇబ్బంది పడుతున్న విషయంలో ఇవాళ మా టీఆర్ఎస్ నుండి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య దీనికి మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు, జిల్లా మరియు జిల్లా నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ వాస్తవానికి ఒక తెలంగాణ మొత్తంలో, ఒక మండలంలో కాదు, తెలంగాణ మొత్తంలో రైతులు అరిగోస పడుతున్నారు. నెల రోజుల నుండి యూరియా కొరకు చాలా రకాల ఇబ్బంది పడి వారు యూరియా దొరకక మబ్బుల 4 గంటలకు పోయి కొన్ని కొన్ని గ్రామాలలో అయితేనేమి రాత్రే పోయి సొసైటీల ముందు నిద్ర చేయడం జరుగుతుంది. అలాంటి ఇబ్బందికరమైన ఈ పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత, ఆ రకంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు అటు కేంద్ర ప్రభుత్వం మీద మీరు, రాష్ట్ర ప్రభుత్వం మీ వాళ్ళు అని చెప్పేసి అనకుండా రైతులకు యూరియా ఏ రకంగా రావాలో దాన్ని అందించి రైతులకు అందించాలని మేము కోరుతున్నాం.
మామిడి మండల కేంద్రంలో
బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో రైతులు యూరియా బస్తాలకు పడుతున్న అవస్థల గురించి ఈరోజు ధర్నా మరియు రాస్తారోకో చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ రైతులను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు ఏనాడు ఇబ్బంది జరగకుండా యూరియా బస్తాలు అందించిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరియు బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీ ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో వీళ్ళు మీరు ఇస్తలేరు, మీరు పంపిస్తలేరు అని వాళ్ళు, మీరు ఇస్తేనే ఇస్తామని వీళ్ళు ఇలా చెప్పుకుంటూ రైతులను లైన్లలో నిల్చుండబెట్టి ఈరోజు అన్నం లేకుండా, ఆహారం లేకుండా రోజు పొద్దున ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు లైన్లో నిల్చుండి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పంటలు కూడా సమయం దాటిపోతూ ఉంది, ఎరువులు వేసే సమయం. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల ఇబ్బందులు గ్రహించి మీరు యూరియా కోటాను తెలంగాణ ప్రభుత్వానికి యూరియా కోటాను అందించవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం కూడా రైతులను ఇబ్బందులు పెట్టకుండా అనతి కాలంలోనే రైతులకు యూరియా అందించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదని తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను. జై తెలంగాణ.